కలర్స్ ఉంటాయండి. ఇంగ్లీష్ మ్యాచింగ్ వెరైటీస్ ఉంటాయి. దీనిలో కలర్స్ కూడా చూస్తే మాత్రం ఇలాంటి మంచి కాన్సెప్ట్ లో కలర్స్ చూసుకోవచ్చు. 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ లో మాత్రం మన దగ్గర ఎనీ టైం రెగ్యులర్ గా చాలా డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి. మరి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ మిస్ కాకుండా రూపీస్ 1100 1500 రేంజ్ లో మీకు దొరుకుతాయి.
1000
మన దగ్గర ఓన్లీ ఫర్ 500 నుంచి స్టార్ట్.
దీంట్లో
అండ్ కట్ లెంత్ వస్తే మాత్రం పర్ఫెక్ట్ 630 కట్ ఉంటుంది. లెంత్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. Light weight cloth soft. So నమస్తే అండి, మళ్ళీ ఒకసారి సరికొత్త కలెక్షన్ మేము ఉన్నాయి.
నెక్స్ట్
ఈసారి మళ్ళీ తీసుకొచ్చాను పట్టు చీరల్లో మాత్రం మనకు రెగ్యులర్ గా మీకు చెప్తూనే ఉన్నాను కదా, మన దగ్గర ఓన్లీ ఫర్ 250 నుంచి అయితే చాలా బెటర్ కాన్సెప్ట్ అయితే తీసుకొస్తూనే ఉన్నాను. ఈసారి అయితే మాత్రం మీకు దీపావళి స్పెషల్ ఆఫర్ లో మాత్రం రేట్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్ కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే రెడీలో ఉన్నాయి. మీరు చూడొచ్చు, ప్యూర్ హ్యాండ్లూమ్ లో వస్తుందండి. పట్టులో మాత్రం హెవీ పట్టు వస్తుంది, ప్యూర్ జకాట్ లో కూడా వస్తుంది. దీంట్లో మీకు వీడియోలో కనిపిస్తుంది లేదా బ్లాక్ కలర్ లో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది దీంట్లో. అండ్ కట్ లెంత్ వస్తే మాత్రం పర్ఫెక్ట్ 630 కట్ ఉంటుంది. లెంత్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. లైట్ వెయిట్ క్లాత్ సాఫ్ట్నెస్ లో కలర్ మ్యాచింగ్ కూడా ఎన్ని మ్యాచింగ్ కావాలంటే అన్ని మ్యాచింగ్ ఉంటాయి. అండ్ డిజైన్స్ వస్తే మాత్రం ఇలాంటి డిజైన్స్ లైట్ కలర్స్ డిజైన్స్ కావాలన్నా, డార్క్ డిజైన్స్ కావాలన్నా, ఫ్యాన్సీ డిజైన్స్ కావాలన్నా, ఎలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఎందుకంటే మనం సొంతగా తయారు చేస్తాం కాబట్టి ప్రతి ఒక్క వెరైటీ రేంజ్ వైజ్ మనకైతే అవైలబుల్ ఉంటుంది. వీడియోలో చూపించే కాకుండా ఇంకా కొత్తగా ఏవి కావాలన్నా కూడా ఒకసారి కాల్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క వెరైటీ మీకు వీడియో కాల్ చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క వెరైటీ మీకు వీడియోలో చూపించడం ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు వీడియోలో ఏదైతే బెస్ట్ కాన్సెప్ట్ రెడీలో ఉన్నాయో అవి మాత్రమే చూపించడం జరుగుతుంది. దీంట్లో మీకు కలర్స్ చూడాలనుకున్నా లేదా డిజైన్స్ చూడాలనుకున్నా ఏవి కావాలన్నా కూడా కాల్ చేయండి. ప్రతి ఒక్క వెరైటీ మాత్రం కంపల్సరీగా మీకు ప్రతి ఒక్క రేంజ్ వైజ్గా రీజనబుల్గా చూపిస్తాం. అండ్ తక్కువ రేట్లో కావాలంటే మాత్రం ఇది వచ్చి మనకు చినోన్లో వస్తుందండి, పట్టు సిల్క్ ఐటమ్లో. దీనికి స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇలా జాలర్ కూడా వస్తుంది, లైట్ వెయిట్ పట్టు ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ మనకు వచ్చి 350 నుంచి దీంట్లో 400 వరకు అయితే రేంజ్ వైజ్ ఐటమ్స్ రెడీలో ఉంటాయి. అండ్ ప్లస్ మీకు కాటన్లో చాలా మంది అడుగుతుంటారు, మన దగ్గర వచ్చేసి హ్యాండ్లూమ్లో వస్తుంది, పట్టు కాన్సెప్ట్ చాలా యూనిక్ స్టైల్లో ఉంటుందండి. ఇలాంటి వెరైటీస్ మీకు ఆల్మోస్ట్ షోరూమ్లో మాత్రమే దొరుకుతాయి. ఇది అట్లీస్ట్ 1000 రూపీస్ 1100 1500 రేంజ్లో మీకు దొరుకుతాయి. మన దగ్గర ఓన్లీ ఫర్ 500 నుంచి స్టార్ట్ అవుతుంది. దీంట్లో లైట్ డార్క్ డస్టీ ఎలా మ్యాచింగ్ కావాలన్నా కూడా ఖచ్చితంగా అవైలబుల్లో ఉంటాయి. దీంట్లో డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం ఇలాంటి రోసిల్ పట్టులో కూడా మన దగ్గర డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే రెడీలో ఉంది. ఓన్లీ ఫర్ 250 రూపీస్లో మాత్రం చాలా మంచి యూనిక్ స్టైల్లో మాత్రం ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్తో సహా మంచి కాన్సెప్ట్ రెడీలో ఉంటుంది. డిజైన్స్ మీకు ఇలా పెద్ద కావాలంటే పెద్దగా వస్తే, చిన్న కావాలంటే చిన్నగా కూడా ఉంటాయి. అండ్ ప్లస్ ఇది వచ్చి చూడొచ్చు, ఇది కూడా కంప్లీట్ హ్యాండ్లూమ్ మషిన్లో తయారయ్యే వెరైటీ అంటే ప్యూర్ కాటన్ ఐటమ్ వస్తుంది. పట్టులో చూస్తే మాత్రం రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ ఐటమ్ చాలా వరకు యూనిక్ స్టైల్. మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ ఎవరికి కావాలన్నా కూడా ఇలాంటి మంచి కాన్సెప్ట్ అయితే ఎనీ టైం మీకు ఎలాంటి డిజైన్స్ కావాలంటే అలాంటి డిజైన్స్ అయితే ఖచ్చితంగా రెడీలో ఉంటాయి. ఇవే కాకుండా మీకు డైలీ వేర్లో కావాలన్నా, సిల్క్లో కావాలన్నా, లేదా డైలీ మన dress materials, co-ord sets, silk items ఏవి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఎందుకంటే మనది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి ఏది తీసుకున్నా ఇది బెస్ట్ క్వాలిటీలో ఇక్కడ రెడీలో ఉంటాయి. కాబట్టి తీసుకున్న వాళ్ళకి డౌట్స్ కూడా కావచ్చు, మీకు ఎలా తీసుకుంటే ఎలా పంపిస్తారు, ఎలా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలా, షాప్కి విజిట్ చేయాలా, ఎలా కావాలంటే అలాగైతే అవైలబుల్ ఉంటుంది. మీకు లేదు మీరు ఆర్డర్ చేసిన వెరైటీస్ మీకు ఎలా ప్యాక్ చేసి పంపిస్తారని చాలా డౌట్స్ ఉంటాయి కదా. మీరు ఆల్రెడీ ఇక్కడ చాలా కస్టమర్లు మీకు ఆర్డర్లు అయినాయి, ప్యాకింగ్ అయినాయి మీకు చూపిస్తున్నాను. బిల్తో సహా చూడొచ్చు. కావాలంటే మీకు పేర్లు కావాలంటే పేర్లు కూడా చూపిస్తామండి.
సో మీరు చూస్తూనే ఉన్నారుగా,
మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకున్నా లేదా షాప్కి విజిట్ చేసినా ప్రతి ఒక్కటి ఇలా కంప్లీట్గా ఒరిజినల్ బిల్లుతో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇది వచ్చేసి మన బెంగళూరుకి అయితే వెళ్తుంది, కర్ణాటకలో. మనకి ఏది తీసుకున్నా ఇలా నిదానంగా ప్యాకింగ్ చేసి ప్రతి ఒక్కటి చూద్దాం. మీకు ఫేక్ అలా ఏమి ఉండదండి. కావాలంటే ఇక్కడ అడ్రస్ కూడా రాసింది, అడ్రస్ కూడా చూసుకోవచ్చు. మనకి ఏదైనా కూడా ఇలా డీటెయిల్స్ అయితే కంప్లీట్ గా పంపడం అయితే జరుగుతుంది. మరి ఇలాంటి మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీస్ మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన దగ్గర అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ఇలాంటి మంచి కాన్సెప్ట్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. వీడియో కాల్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్క వెరైటీ నిదానంగా చూసుకొని తీసుకోవచ్చు. మరి ఇంకా వెరైటీస్ చూపించేది బాగా అవి కూడా ఒకసారి చూసి ఇంకా వెరైటీస్ అయితే మన దగ్గర రెడీలో ఉన్నాయని ఇంకా వెరైటీస్ అయితే మరి ఆలస్యం చేయకుండా చూసిద్దాం. మంచి మంచి కాన్సెప్ట్ ఎన్ని టైంలో రెడీ ఉంటాయి. ఇవే కావాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినా కూడా ప్రతి ఒక్క వెరైటీ మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్, మంచి మంచి డిజైన్స్ ఎనీ టైం మిస్ కాకుండా మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. రూపాయికి రూపాయి ప్రాఫిట్ వచ్చే వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కలర్ చార్ట్కి వస్తే మాత్రం సూపర్ కలర్స్ ఉంటాయండి. ఇంగ్లీష్ మ్యాచింగ్ వెరైటీస్ ఉంటాయి. దీనిలో కలర్స్ కూడా చూస్తే మాత్రం ఇలాంటి మంచి కాన్సెప్ట్ లో కలర్స్ చూసుకోవచ్చు. 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ లో మాత్రం మన దగ్గర ఎనీ టైం రెగ్యులర్ గా చాలా డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి. మరి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ మిస్ కాకుండా మన తెలుగు వాళ్ళ షాపే ఉంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు దీపావళి పండుగ ఉంది కాబట్టి మీరు మంచిగా అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి సిల్క్ కాకుండా మనకి యూనిక్ స్టైల్లో కావాలంటే ఇలాంటి బ్లౌజ్ వర్క్ లో కావాలనుకుంటే మన దగ్గర చాలా ఉంటాయండి. ఇది వచ్చేసి ఇక్కడ డిజైన్ లో విత్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. మీరు ఆల్మోస్ట్ చూసుకోవచ్చు బ్లౌజ్ లో కూడా ఎంత చాలా నీట్ గా వర్క్ ఇచ్చారో. యూనిక్ స్టైల్లో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. తక్కువ రేట్ లో కావాలంటే ఇలా పట్టు క్రష్ లో కూడా యూనిక్ స్టైల్లో వెరైటీస్ అయితే రెడీలో ఉంటాయి. మరి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్, మంచి మంచి డిజైన్స్ ఎనీ టైం రెగ్యులర్ గా మనకు వస్తూనే ఉంటాయి. ఇలాంటి మంచి కాన్సెప్ట్ మీకు కావాలన్నా వీడియో ద్వారా చూసుకోవాలన్నా మన ఛానల్ ఖచ్చితంగా మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా మీరు షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మంచి మంచి కాన్సెప్ట్ మీ ముందే ఉంటారు. కానీ మీరు ఇలాంటి వెరైటీస్ మీరు ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా అట్లీస్ట్ ఒక 20,000 వచ్చి ఆర్డర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ నెంబర్ ఉంది, ఖచ్చితంగా మర్చిపోకుండా కాల్ చేయండి, ఆర్డర్ చేసేసుకోండి.